హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సహజంగా మనం పంటిపోటు, కన్నిపోటు, చెవిపోటు, ముక్కుపోటు, గుండెపోటు ఇలా చాలా పోట్లు విని ఉంటాం. కానీ ఊతపోటు గురించి మీరు వినుండరు. అవునండి, అదే అక్కడికే వస్తున్నా. ఊతపోటు ఏంట్రా ఈడు ఊతపోటు అంటున్నాడు అనుకుంటున్నారా? అదేనండి, జలపుష్పాలను పట్టడానికి ఇది ఒక ప్రక్రియ అన్నమాట. జలపుష్పాలు అంటే ఏంటి? చేపలు. అది అందరికీ తెలిసిన విషయమే. అయితే చేపలు పట్టడానికి సహజంగా ప్రతి ఒక్కళ్ళును వలలు ఉపయోగిస్తారు. వల వల నెట్. అయితే మా ఊళ్ళోనండి ఊతపోటు పొడుస్తారండి. ఊతపోటు పొద్దునుంచి మధ్యాహ్నం దాకా పనిలోకి వెళ్ళి మధ్యాహ్నం నుంచి ఊతలుచ్చికి బయలుదేరతారు కుర్రోళ్ళు అందరూ మంచి జోషులోను. అరే ఇవాళ నేను ఐదు కేజీలు పడతాను, నాలుగు కేజీలు పడతాను, పది కేజీలు పడతాను, పదకొండు కేజీలు పడతాను అని చెప్పి పోటాపోటీగా వచ్చేస్తారండి. ఓ ముప్పై ఇరవై ముప్పై మంది కుర్రోళ్ళు, ఒక నలభై మంది, ఒక్కొక్కసారి యాభై మంది దిగిపోతారండి. దిగిపోయండి ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి మరో ఒడ్డుకి అన్నమాట వరుసగా నిలబడి పక్క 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 పక్కన చక్కగా ఊతపోటు పొడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఇంతకీ ఊత ఏంట్రా అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. అదేనండి, మన ఇళ్ళకాడ కోడిని గట్ట పెంచుతాం కదా, కోడి పెట్టలని, కోడి పుంజుల్ని, కోడి పిల్లలని గాబులు తయారు చేస్తారండి. ఏది ఈత జువ్వలతోటి, ఎదురు జువ్వలతోటి. అలాగే ఈ ఊతలు ఎదురు బద్దలతో తయారు చేస్తారండి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఈ ఊతల సహాయంతో చేపలు పడతారన్నమాట. ఈ ఊతలు ఎలా ఉంటాయంటే గాబులు పెద్ద సైజు ఉంటాయండి కోళ్ళని కప్పెట్టి, కానీ అదే సైజులో చిన్న సైజులోను ఊతలు తయారు చేస్తారు. ఏది చేపలు పట్టడానికి. అవి చక్కగా భుజం మీద లిఫ్ట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట. మీకు చూపిస్తానండి వీడియోలో. అయితే చూస్తున్నారు కదా వీడియోలో వెనకాల ఉంది. అయితే వీళ్ళు పాపం వరుసగా నిలబడి చక్కగా ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు ఊతపోటు పొడుచుకుంటూ ఎవడు ఊతలో పడితే ఆడిది. ఎందుకంటే ఇది ఫ్రీ చెరువే, చెరువు కూడా ఫ్రీ ఏనండి, గవర్నమెంట్ చెరువు. మూడు ఆరు వందల ముప్పై ఎకరాల చెరువు అన్నమాట. ఈ చెరువులోను నీళ్లు ఎండింగ్కి వచ్చేసినాయి. అవి ఎంతో లోతు ఉంటాయి, మోకాళ్ళు లోతు ఉంటాయి అన్నమాట. ఈ మోకాళ్ళు లోతులోనే ఊతపోటు పొడవచ్చు, ఎక్కువ నీళ్ళు ఉంటే పొడవలేరు అన్నమాట. కనుక వీళ్ళు ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు వరుసగా పక్క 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 నిలబడి చక్కగా వెళ్ళిపోతూ ఉంటారండి. ఈ చేపలు ఏం చేస్తాయంటే ముందున్నాయి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వీళ్ళు వెనకాల తరుముకొస్తున్నారని చెప్పేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి అవతలొడ్డుకి. అవతలొడ్డుకి వెళ్ళిపోతాడు ఖచ్చితంగా చచ్చినట్టు ఎవడో ఒకడు ఊతలో పడాల్సిందే చేప. అలాగా వీళ్ళు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు దగ్గర దగ్గర ఐదున్నర ఆరు ఐదు వరకు ఊతపోటు పొడిచి ఐదు నుంచి పది కేజీల మధ్యలో కేజీల మధ్యలోను చేపలు వేటాడేస్తారు. అవి ఊళ్ళో వాళ్ళు వచ్చి దగ్గరగా తక్కువ రేట్లకి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అలాగా కేజీ చొప్పున రెండు మూడు వందల రూపాయలు ఆదాయం చేకూర్చుకుంటారు. ఎందుకంటే పొద్దున్న నుంచి ఐదు వందలు కష్టపడతారు, మధ్యాహ్నం నుంచి వచ్చి మూడు వందలు నాలుగు వందలు సంపాదించుకుంటారు, సరిపోద్ది వాళ్ళకి, కూరగాయ పని అయిపోద్ది. ఆ విధంగా అసలు చేపలు పట్టేది వలల సహాయంతో పడతారు కదా. వల అనేది ఎక్కువ నీటిలో ఉన్నప్పుడు, నీళ్లు ఉన్నప్పుడు బెండు వల కడతారండి. అంటే థర్మకోలు ముక్కలు పైన కట్టి, లేకపోతే వాటర్ బాటిళ్ళు బెండు వల్ల కట్టి ఈ ఈ అంచు నుంచి ఆ అంచు కడతారు. కట్టి చేపలను తరుముకోస్తాం, నైట్ అంతా కట్టేసి తెల్లారిగట్లు తీయడం, మామూలు వేస్తారు. మామూలు అంటే ఎదురు బద్దలతో తయారు చేసిన మామూలు కూడా వేస్తారు. ఇలాగా రింగు వల్ల వేసి తర్వాత సంచి వలలు, సంచి వల్ల అంటే బ్యాగ్ లాగా పెద్ద వల బ్యాగ్ లాగా ఉంటుంది. ఆ అంచు ఒకటి ఈ అంచు ఒకటి పట్టుకుని వాటర్ తక్కువగా ఉన్నప్పుడు ఇద్దరు కొంచెం చెంగు కిందకు వదిలేసేసి ఈడ్చుకుంటూ వెళ్తే అందులో కింద ఎన్ని చేపలు వస్తాయి, ఎన్ని చేపలు లోపల సంచిలోకి పోతాయి. తర్వాత ఒడ్డుకి వెళ్ళిన తర్వాత పైకి తీసుకుంటారు అనమాట. ఈ విధంగా చేపలు పట్టే ప్రక్రియ. కానీ ఊతపోటు అంటే చాలా గమ్మత్తుగా పడతారండి, చాలా సునాయాసంగా పడతారు. అది చాలా ప్రావీణ్యం ఉండాలన్నమాట, అందరికీ పడవు. అయితే మా ఊళ్ళో ఏంటంటే కుర్రోళ్ళు చాలా చక్కగాను, ఈ చిన్న చిన్న కుర్రోళ్ళు ఒక పదహారు సంవత్సరాలు వచ్చిన కాడి నుంచి పెద్దోళ్ళు ముక్క ముసలి దాకాను చాలామంది వచ్చి పడతా ఉంటారండి. ఇది ప్రక్రియ చాలా బాగుంది. మీకు మీకు కూడా పరిచయం చేయాలి, మీ వరకు తీసుకురావాలని ఈ వీడియోని చేశాను. ఈ వీడియో బాగున్నట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మీ దాసరి ఉంటాను. బాయ్.